నాది ఈశేరిపల్లి నేను రైతు ఈ రోజు రెండు ట్రాక్టర్లు తోలుకొచ్చిన తోలుకొస్తానే అంతే ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి వస్తానని ఆయన పై ఆయన ఆనందం కోసము నాది రోడ్లో పోజేసి దాన్ని తురేసి నా సంవత్సరం అంతా పండిచ్చిన పంటనే నన్ను ఎంత వృధా లేకుండా చేసి గవర్నమెంట్ సబ్సిడీ పోయా నాకు ఈ నా సొంత కాయ కూడా నేను ఈ పొద్దుని నమ్ముకోలేక గవర్నమెంట్ ఈ పొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండా నాయకులు ఈ పని చేసి నేను ఎట్టా లేకుండా ఈ నేను సమస్యలు చేసిన పంటంతా నాకు వృధా అయిపోయి నా బాధని ఉంటుంది తిప్పేది నాకు ప్రభుత్వం ఇచ్చేది బాయ నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా చూసింది జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈ సంవత్సరం ఈ వైసీపీ నాయకులు ఈ పొద్దు కట్టుకొచ్చి నా టాక్సీని రోడ్డు పాలు చేసి నా టాక్సీ తొక్కిచ్చేసి ఎందునా లేకుండా ఎత్తి పోసుకోలేకుండా కూడా పరిస్థితి తొక్కించేసింది ఇది దయచేసి మా ప్రభుత్వం మా గిట్టుబాటు మా సంవత్సరం అంతా చేసిన కష్టం కానీ మీరు దయచేస్తే నా జీవనం గట్టుకుంటాను జగన్మోహన్ రెడ్డి ఎందుకు వచ్చినావు ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు పోసి పొక్కించే వచ్చినావు మా కడుపులు కాలుతా ఉండదయా సంవత్సరం రోజులు కష్టపడితే పంట రాదు మాకు రెండు రోజులుగా మార్కెట్ యార్డ్ మేము అమ్ముకోలేక మంచి ధరకు లైన్స్ అమ్ముకునే దానికి లేకుండా దీనికి వచ్చిన నష్టాన్ని ఎవరు కట్టిస్తారు ఎవరు జగన్మోహన్ రెడ్డి చెప్పియా నిన్న నేను సూచిగా ఆడవుతా ఉన్నా నష్టపరిహారాన్ని ఎవరు కట్టిస్తారు జగన్మోహన్ రెడ్డి తగుణానికి రైతులు పండించిన పంటను రోడ్డు పళ్ళు చేసి అక్రమంగా ఈ యొక్క రౌడి మోకలను ఈ యొక్క పొలగాన్ని ఈ దండుపల్లం వల్ల బంగారు పనులను రప్పించి ఈ విధంగా రైతు పండించిన పంటలను కూడా ధ్వంస చేశావు కదయ్యా తగునాదికి ఇన్ని రోజులు ఆరుగావలం కష్టపడిన రైతును నువ్వు ఒక రోజులో వచ్చి ఈ ధ్వంస చేసి వెళ్ళిపోయినావు ఈ మార్కెట్ యార్డ్ సజావుగా జరుగుతా ఉన్న ఇన్ని రోజులు నీవు వచ్చి రెండు రోజులుగా మూతపడి రైతులు అన్యాయంగా అవసరం పడుతున్నారయ్యా న్యాయమానికి నువ్వు వచ్చి మంచి చేస్తుందనుకుంటే నువ్వు చేసిన మొత్తము అన్యాయమే ఏ రైతుకు కూడా న్యాయం జరగలేదు నీవు వచ్చి అందరూ రైతులు ఇబ్బంది పడుతున్నారు తప్పిస్తే రైతుకి ఏం న్యాయం జరగలేదు నీ వల్ల నష్టం తప్పిస్తే ఈ బంగారుపాలెం మండలానికి న్యాయం జరగలేదు మేము రైతులు ఇన్ని రోజులుగా మండీలకు తర్వాత ర్యాంపులకు ఫ్యాక్టరీలకు తరలించి మా యొక్క మామిడి పంటను మేము అమ్ముకుంటుంటే నీవి ఈరోజు అన్యాయంగా వచ్చి నువ్వు బలత్కారంగా రైతు పండించిన పంటను రోడ్డు బల చేస్తే ఇది నీకు దక్కునా ఇది నీకు న్యాయమా రైతు పడే అవస్థ నీకు తెలుసా లేకపోతే నువ్వు రైతును ఆదుకున్నావా నీ జీవితంలో నీ ఐదు ఐదేళ్ల పరిపాలనలో ఒక రైతు కన్నా నువ్వు న్యాయం చేశావా అన్యాయం ఈ అన్యాయం ఎవరై ఇది బంగారు పాలన చరిత్రలో ఒక బ్లాక్ డేగా నిలిచిపోతుందని కూడా మేము ఈ ఈ ఇదిగా మేము వ్యక్తపరుస్తా ఉన్నాం చాలా బాధాకరం చూస్తే కడుపు కాలా ఉంది రైతు పండించిన పంటను ఈ మాదిరిగా తుప్పిచ్చేది ఎప్పుడూ లేదు ఎక్కడా లేదు ఈ బంగారుపాలెంలో జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏదో ఆదుకుంటాడని అనుకుంటే ఇతను వచ్చి పంటను నీ మాదిరిగా తుప్పిచ్చి నేల పాలు చేసి ఎవరికి ఆదుకోకపోకుండా ఇతను మమ్మల్ని నిరాశకు గురి చేసి వయసు ఏడు సంవత్సరాలు ఇంత దుర్మార్గ సంవత్సరాన్ని ఇంత దుర్మార్గం కూడా చేస్తాడో చేస్తాడు ఏమి చేసింది లేదు నువ్వు చేసేసి చూసినాడు ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు బయటకు వచ్చినా పది మందికి నష్టం తప్పితే కనీసం ఒక్కరికి కూడా మేలు జరగదండి నేను ఎందుకంటానంటే మాట ఈరోజు జగన్మోహన్ రెడ్డి పర్యటనలో కొంతమంది సైకోలు ట్రాక్టర్లతోని మామిడికాయలు అన్నింటినీ కూడా రోడ్డు మీద పారబోసుకుంటూ వెళ్ళిపోయారు అందరం చూసాం కదా అదొక పెద్ద డ్రామా అయితే ఇప్పుడు ఒక వీడియో బయటకు వచ్చింది అందులో ఒక రైతు పండించిన పంటనే ఈ సైకోలు ఈ వైసీపీ నాయకులు అతని అనుమతి లేకుండా జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా కేవలం ఆ పర్యటనలో చీపించుకోవడానికి తీసుకెళ్తామని చెప్పి అతని ట్రాక్టర్లతోనే అతని పంటని కింద పోసి తొక్కించేశారంట ఒకసారి అతను మాట్లాడిన వీడియో వినిపిస్తాను ఒకసారి వినండి నాది నేను రైతు ఈరోజు రెండు ట్రాక్టర్లు తోలుకొచ్చిన తోలుకొస్తానే అంటే ఈ కొద్ది జగన్మోహన్ రెడ్డి ఆనందం కోసము నాది దాన్ని తొప్పిచ్చేసి నా సంవత్సరం అంతా పండించిన పంటని నన్ను ఎందుకు వృధా లేకుండా గవర్నమెంట్ సబ్సిడీ ఇవ్వ నాకు ఈ నా కాయ కూడా నేను ఈ పొద్దున అమ్ముకోలేకపోతే ఈ బొద్దు అదే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఈ వైసీపీ గుండ నాయకులు ఈ పని చేసి నేను ఎట్లా లేకుండా ఈ బొద్దు నేను సంవత్సరం చేసిన పంటంతా నాకు వృధా అయిపోయి నా బాధని అని చెప్పేసి నాకు ప్రభుత్వం ఇచ్చేది పోయా నేను ఇప్పుడు నాది అమ్ముకునే అవకాశం లేకుండా కూసింది జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి నా జీవితం అంతా ఈరోజు అంతా నాకు పూసా ఈ వైసీపీ నాయకులు

జగన్మోహన్ రెడ్డి కారు వెనకాతలో ఉంది ప్లాండ్గా ఒక ఐదు ట్రాక్టర్లను పెట్టుకున్నారు జగన్మోహన్ రెడ్డి ఇంకా కొద్ది దూరంలో ఉన్నాడే వెనకాతని అనగానే లోపు ముందే ట్రాక్టర్లు అన్నింటికే పచ్చ జెండా ఊపరు లైన్గా వంపుకుంటా వెళ్ళిపోయినాయి వాటిని తొక్కుకుంటా జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోయాడు మరి మిమ్మల్ని పిచ్చితనం అనాలా ఇది మీరు మనుషులు అనాలా ఏ మాకు అర్థం కా ఒకడు నాశనం చేసేలో మీరు మొట్టమొదటి ఉంటారు మరి మీకు అదే సంతోషం మాకు అర్థం కాట్లా ఇదేనే కాదు గుంటూరు వెళ్ళాడు మిర్చి ఆటికి అక్కడ కూడా అంతే ఆ మిరపకాయ బస్తాలు ఎత్తుకెళ్ళిపోయారు తర్వాత పొగాకు రైతుల దగ్గరికి వెళ్ళాడు అక్కడ బెయిల్ ఎత్తేసారు ఇప్పుడు ఎక్కడ ఇక్కడ ఎతికి మాట పక్కన పెడితే నేలపాలు చేశారు ఎవరికీ ఉపయోగం లేదు కనీసం ప్రభుత్వం ఇచ్చే ధర కూడా ప్రభుత్వం బాగానే ఇచ్చింది ధర కర్ణాటకతో పోల్చుకుంటే మనకు ఎక్కువగానే ఉంది కనీసం అతనికి ఎంతో కొంత వచ్చే ఆదాయాన్ని కూడా వీళ్ళ రోడ్డు పాలు చేసి అతని నోట్లో మట్టి కొట్టేశారు ఏంట్రా అంటే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఎత్తాడు బెదిరించి ఎత్తాడు మా కార్యకర్తను కొట్టారంటారు కొట్టింది లేదు చేసింది లేదు లాటి చెట్లు అంటే ఏం జరగలే వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు ఎవడో కొట్టారు తల తల పగిలిందో లేదంటే అది కూడా డ్రామాన ఏంటో తెలియదు అతను మాత్రం పెద్ద పెద్ద కేకలు హాజరి గాడిదలు కాతున్నావా నువ్వు అసెంబ్లీకి వెళ్ళకుండా గాడిదలు కాతున్నావా నువ్వు ఓడిపోయే సంవత్సరం అయింది కదా ఇన్నిసార్లు అసెంబ్లీ సెషన్లో ఒకసారి అయినా అసెంబ్లీకి వెళ్ళావా అసెంబ్లీకి వెళ్ళకుండా నువ్వు బెంగళూరులో గాడిదలకి అయ్యి వారానికో లేదంటే నెలకు ఇక్కడికి రా ఏదో ఒక పర్యటన పెడితే ఒక యాత్ర పెడితే ఒక యాత్ర పెట్టుకో ఒకరినో ఎదురున నాశనం చేసేయి లేదంటే ఒకరినో ఎదురున చంపేసేయి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పేసి తురుమని పార్కో అయిపోయా ఇంక ఇక్కడ మన సాక్షిలోని కొంతమంది మేధావులు మన సోషల్ మీడియాలో ఉన్న పేటిఎం వీళ్ళందరూ రుద్దుతా ఉంటారు మా పైన ప్రభుత్వ వైఫల్యం అలా చేసింది జగన్మోహన్ రెడ్డి దీరుడు జగన్మోహన్ రెడ్డికి జనాదరణ జనాదరణతో ఒక్క ఏముందని చెప్పేసి జనాదరణ ఏముందని చెప్పేసి జనాదరణ నాకు అర్థం కాట్లా అట్లా మా కషాయి గడైతే పొద్దు నుంచి వీడియోలు చేస్తానే ఉన్నాడు అబ్బా మామూలు నాన్ స్టాప్ మామూలుకి కాదు ఇంక రుద్దుడే రుద్దుడు రుద్దుడే రుద్దుడు జగన్మోహన్ రెడ్డిని ఆపధర్మ ఆపగలమా ఆపగది గీరా ఎవరు ఏమా ఎందుకు ఆపుతారండి అనుమతులు ఇచ్చారుగా అనుమతులు ఇచ్చిన తర్వాత ఎందుకు ఆపుతారు జనాలు అభిమానులు వచ్చారా లేదంటే సమీకరించారా తీసుకొచ్చారా అనేది వాళ్ళకి తెలియాలి కదా బాధ్యతగా ప్రభుత్వం భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం అనేది బ్యారిగేట్లు అడ్డం పెట్టారు ఆపాలనుకున్నారు ఆపాలనుకొని చెప్పేసి బ్యారిగేట్లు అడ్డం పెట్టరు మన అదే సక్కన సగం చదివి జర్నలిస్టు లేకపోతే గెట్ట ఉంటుంది పర్యాటనను అడ్డుకోవాలనో జగన్మోహన్ రెడ్డిని అర్ధాంతరంగా రోడ్డు మీద ఆపేయాలని చెప్పేసిను బ్యారిగేడ్లు అంతమంది పోలీసులు మోహరించరండి ఒకవేళ ఆ పరిస్థితి ఉంటే పర్యటనకు అనుమతి లేవరు జగన్మోహన్ రెడ్డిని ఇంట్లోంచి బయటికి అడుగు పెట్టినవారు చెయ్యాలనుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి చేశాడు కదా ఆ విధంగా ఉండేది పోలీసులు అంతమంది ఎందుకుంటారు జగన్మోహన్ రెడ్డి భద్రత కోసం గమ్మున ఈ పిచ్చిన కూడా అందరూ సరికోగలి ఎవడు ఏదైనా రాయి అది ప్రభుత్వానికి మచ్చా కాబట్టి జగన్మోహన్ రెడ్డి సురక్షితంగా వచ్చి వెళ్ళడానికి భద్రత మాత్రమే అందులో భాగంగా అనుమతులు లేనప్పుడు కొంతమందికి అనుమతులు ఉన్నప్పుడు అంటే ఒక పరిమితులు ఉన్నప్పుడు ఆంక్షలు ఉన్నప్పుడు ఆ ఆంక్షలకు తగ్గట్టుగా పోలీసు వారు వాళ్ళ చర్యలు వాళ్ళు తీసుకుంటారండి వాళ్ళ పని వాళ్ళు చేస్తారు దాన్ని మనం తప్పుపట్టే అవసరం లేదు దానికి కూడా ఏం ఆపతరమ్మా ఆప గలిగేర ఇంక వీరుడు సూర్యుడు ఒకమ్మగాడు వంట చేత్తే ఏమైంది నేను హెత్తాడుగునేమా జర్నలిస్టులు అర్థం కావట్లేదు బజన్ గల్ అర్థం కాదు అప్పుడు ఓపెన్గా మాట్లాడుకుంటే కొంతమంది వైసీపీ కార్యకర్తలు మాట్లాడతారు వాళ్ళు కార్యకర్తలు అండి వైసీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి తరఫునే మాట్లాడతారు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలు మాట్లాడతారు మా నాంటూళ్ళు వాళ్ళు మేము కార్యకర్తలండి కదా మా వాదనలు వేరే ఉంటాయి మేము న్యూట్రల్ ముసుగులో మేము న్యూట్రల్ అని చెప్పేసి అని మేము మాట్లాడాం కానీ మా ఇద్దరు ఏంటంటే మీరు జర్నలిస్టులు అంటారో న్యూట్రల్ అంటారో ఏ పార్టీకి సపోర్ట్ కాదంటారో ప్రజల తరపున మేము పోరాడుతామంటారు సమయం సందర్భం వచ్చినప్పుడు భజన మాత్రం గట్టిగా చేస్తారండి వన్ సైడ్ తీసేసుకుంటారు అది మాత్రం మాకు ఒక క్లారిటీ ఉంది అందుకే మేము మిమ్మల్ని విమర్శించేది లేదంటే మీకు మాకు పనే ఉంటుంది మీరు ఒక స్టాండ్ తీసుకొని నేను వైసీపీ కార్యకర్తనే లేదంటే తెలుగుదేశం కార్యకర్తనే మీ ఇష్టం ఎవరు కాదన్నాడు ఎడన్నా వద్దంటాడా ఇప్పుడు మాట్లాడమని ఈ రైతు వీడే బయటకు వచ్చింది కదా ఒకడు మాట్లాడ్డా అవసరం లేదు ఆల్రెడీ ఉద్దేశారు కదా పొద్దునుంచి పొద్దునుంచి ఆల్రెడీ ఉద్దేశం మనం జగదేక వీరుడు అతిలో ఒక ఒక మగాడు మగదేరా బాహుబలిలో దేవుడు మామూలు రుదలా ఇప్పుడు మళ్ళీ సడన్గా చేయమంటే చేయరు అదే చెప్పేది జగన్మోహన్ రెడ్డి పర్యటన ఇప్పుడు కూడా ప్రజలకు పనికొచ్చేది కాదు కేవలం తన రాజకీయం కోసం ఊరికే ఏదో ఒక షో చేయాలి ఇంటికి వెళ్ళిపోవాలి బెంగళూరు వెళ్ళిపోవాలి మళ్ళీ రెండు నెలలకు మూడు నెలలకు బయటికి రావాలి ఆ తర్వాత తర్వాత ఈయన మాటలు మాట్లాడా బహుశా వచ్చిన నెలలో అనుకుంటా అసెంబ్లీ ఉండొచ్చు ఉంటే అసెంబ్లీకి వెళ్ళమనండి నువ్వు మిర్చి అన్నావు పొగాకు అన్నావు ఇప్పుడు మామిడిగాలు రైతులు అంటున్నావు కదా ఇన్ని కౌలు చెప్పుకోతున్నారు కదా మాటల పెద్ద పెద్ద ఉపన్యాసాలని ఇస్తూ ఉంటారు కదా మా నాయకులు వచ్చే అసెంబ్లీ సమావేశాలకి జగన్మోహన్ రెడ్డి నిలమనండి వెళ్తాడేమో చూద్దాం ప్రభుత్వాన్ని నీకు నేరుగా అడిగే అవకాశం ఉంటుంది కదా నువ్వు అడగచ్చు మీ ఎమ్మెల్యేలు అడగచ్చు నీకు సమయం కేటాయితారు ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఉంటారు ముఖ్యమంత్రి గారు ఉంటారు అందరూ అక్కడే ఉంటారు నువ్వు ఏ శాఖకి సంబంధించి దేని గురించి అడిగినా సరే ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు ఖచ్చితంగా నీకు సమాధానం ఇస్తారు చెప్తారా చెప్పరా మరి అంత మంచి అద్భుతమైన అవకాశాన్ని వదిలేసుకొని నేను రోడ్లు పెట్టుకుని తిరుగుతానండి మా పీటీఎం బ్యాచ్ను తీసుకెళ్తానండి ఒక నలుగురు డ్రామా స్టేషన్లు పెడతానండి ముక్కు ముఖం తెలియని రైతులు తీసుకొచ్చి పంట పంపేస్తానండి మోడల్ పంపేస్తానండి ఇది అక్కడ పర్యటన నాకు అర్థం కదా స్వయంగా రైతే చెప్తున్నాడు సంవత్సరం మట్టి పండించిన పంట సర్వనాశనం చేసేసాడు ఇప్పుడు నా పరిస్థితి ఏంటో నాకే అర్థం కావట్లేదు అంటే ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీ పోయింది ఇక నేను అమ్ముకోలేను పోనీ పారేసిన తర్వాత ఏరుకుందామంటే ఏరుకునే అవకాశం లేకుండా మొత్తం ఇచ్చేశారని స్వయాన ఆ రైతు చెప్తున్నాడు ఎప్పుడు చెప్పండి జగన్మోహన్ రెడ్డి పర్యటన వల్ల ఎవరికైనా ఉపయోగం ఉందా నన్ను అడిగితే ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి ఏంటంటే నెక్స్ట్ టైం నుంచి జగన్మోహన్ రెడ్డి పర్యటనకి అనుమతులు అమ్మాకండి మీరు అనుమతులు ఇస్తే ఇక ఎలాగ ఉంటాయి వాళ్ళని కూడా ఇది ఒక మా రిక్వెస్ట్గా పరిగణించి నెక్స్ట్ టైం ఇలాంటి కార్యక్రమాలు జరగకుండా చూడాలని కోరుకుంటున్నామండి